హాయ్ అందరికీ, welcome to my channel Bramha Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనకు మన గ్రోమోర్లో దొరికే అక్షయ ప్రెస్మద్ కంపోస్ట్ ఎరువు అనమాట. ఇది ఎంత కాస్ట్ పడుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఏ విధంగా వేసుకోవాలనేసి నేను ఈ వీడియోలో అయితే దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను కంప్లీట్గా. ఇంకా దీని వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇది వచ్చేసి అక్షయ ప్రెస్మద్ కంపోస్ట్ ఎరువు అనమాట. ఇది వచ్చేసి మనకు వర్మీ కంపోస్ట్ లాగా అయితే ఉంటుంది. మనకు వర్మీ కంపోస్ట్ అనగానే గుర్తుకొచ్చేది మనకు టెంకాయ పీసు ఇలాంటివి అయితే వాటితో తయారు చేసే వర్మీ కంపోస్ట్ అయితే గుర్తుకొస్తుంది. అందులో ఏంటంటే మనకు టెంకాయ పీసు అనేది మనకు కనిపిస్తుంది అనమాట. పొడి పొడిగా ఉండి మనకు కంటికే కనిపిస్తుంది. కాకపోతే ఇది ఏంటంటే కంప్లీట్గా పిండిలాగా అయితే వస్తుంది. ఇది వచ్చేసి బూడిద రంగులో అయితే ఉంటుంది. సో ఇది వాళ్ళు ఇచ్చారనమాట దీని మీద ప్రెస్మార్ కంపోస్ట్ ఎరువు అనేసి. ఈ ప్రెస్మార్ కంపోస్ట్ ఎరువు అంటే నాకు తెలీదు. సో దీనిని నేను గూగుల్లో సెర్చ్ చేసి అక్కడ కొన్ని కొన్ని వెబ్సైట్స్లో వచ్చిన డీటెయిల్స్ ఆధారంగా అయితే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ప్రెస్మార్ కంపోస్ట్ ఎరువు అంటే మనకు చక్కెర పరిశ్రమల్లో ఏదైతే చక్కెర ఉత్పత్తి చేస్తారో అలా ఉత్పత్తి చేసేటప్పుడు ఏంటంటే కొంచెం వేస్ట్ అయితే వస్తుంది. ఆ వేస్ట్ ఆధారంగా అయితే వీటిని తయారు చేయడం జరిగింది. ఇంకా దీని ఉపయోగం విషయానికి వచ్చినట్లయితే ఇందులో మొక్కకు మేలు చేసే కొన్ని రకాల పోషకాలు అయితే ఉంటాయి. ఇవి మొక్క ఎదుగుదలకు అయితే ఉపయోగపడతాయి. అవి ఏంటని చూసుకున్నట్టయితే సేంద్రియ కర్బనం 14%, అలాగే సముద్రపు నాచు సారం 1%, అలాగే ఎన్పికే నత్రజని 0.5%, భాస్వరం 0.5%, పొటాష్ 0.5%, అలాగే మెగ్నీషియం మనకు 1% చొప్పున అయితే ఇందులో పోషకాలు అయితే ఉంటాయి. ఇవి మొక్కదలకు ఎదుగుదలకైతే ఉపయోగపడతాయి. ఇంకా దీని పోషకాల విషయానికి వచ్చినట్లయితే ఏ ఏ పోషకాలు ఎందెందుకు ఉపయోగపడతాయి అనేసి వాళ్ళు ఒక స్లిప్లో అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఆ స్లిప్ అయితే మీకు వీడియో స్టార్టింగ్లో అయితే నేను ప్రొవైడ్ చేశాను. సో వాటి మీద వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఏవేవి ఎందుకు ఉపయోగపడతాయో చూద్దాం. ఇక్కడ సేంద్రియ కర్బనం వచ్చేసి నేలను గుల్లపరిచి గాలి, నీటి నిల్వ, నేల ఆరోగ్యము, పోషకాల లభ్యత మరియు పోషకాల వినియోగ సామర్థ్యమును పెంచి నాణ్యతమైన అధిక దిగుబడికి సహాయపడుతుంది అనేది ఇచ్చారు. సేంద్రియ కర్బనం అనేది ఇందులో 14% అయితే ఇచ్చారు మనకు. ఆ తర్వాత మనకు సముద్రపు నాచు సారం అనేది 1% అయితే ఇచ్చారు. ఇది ఎందుకు ఉపయోగపడుతుందని అంటే సముద్రపు నాచు సారం అనేది హార్మోన్లు, విటమిన్లు, ఎంజైములు, ఫైటైట్ను అందిస్తుంది అనేసి ఇక్కడ వాళ్ళు ఇచ్చారనమాట. ఆ తర్వాత మనకు ఎన్పికే వాల్యూస్ అనేది చూసుకున్నైతే మొక్కలకు అవసరమైన నత్రజని, భాస్వరము, పొటాషు అక్షయ ఎరువు నుండి నెమ్మదిగా అందుతూ మొక్కలు ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనేసి అయితే ఇచ్చారు. ఆ తర్వాత మనకు మెగ్నీషియం చూసుకున్నట్టయితే అక్షయలోని మెగ్నీషియం పత్రహరితాన్ని పెంచి కిరణజన్య సంయోగ క్రియ ఎక్కువ జరిపి మొక్కల ఎదుగుదలకు సహాయపడుతుందని అయితే వీళ్ళు చెప్పారు అనమాట. ప్రతి ఒక్క పోషకాలు ఎందుకు ఉపయోగపడతాయి అనేది కూడా వీళ్ళు చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసి ఒక స్లిప్ అయితే ప్రొవైడ్ చేశారు. నేను అది మీకు స్టార్టింగ్లో అయితే చూడొచ్చు. మీకు లేదంటే డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ అయితే నేను ఇస్తానన్నమాట ఈ ఇమేజ్ది. మీరు అక్కడ నుంచి పోషకాలు ఎందుకు ఉపయోగపడతాయి, ఇది ఎందుకు యూజ్ అవుతుంది అనేసి కూడా మీరు అక్కడ నుంచి అయితే చూడొచ్చు.
అలాగే వాటితో పాటు భూ ఆయుష్ గ్రాన్యువల్స్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఇవి ఎందుకు ఉపయోగపడతాయనే డీటెయిల్స్ చూసుకున్నట్లయితే it improves the yield quality of the produce, అలాగే it improves the soil healthy and ideal for chloride sensitive crops, it improves the pesticide resistance అని అయితే వీళ్ళు ఇచ్చారు. వీటిని తెలుగులో కూడా నేను కన్వర్ట్ చేసి అయితే చూపిస్తాను. ఇది ఉత్పత్తుల దిగుబడి మరియు నాణ్యతను మెరుగుపరుస్తుంది. ఇది నేల ఆరోగ్యతను మెరుగుపరుస్తుంది. అలాగే క్లోరైడ్ సెన్సిటివ్ పంటలకు అనువైనది. ఇది తెగులు నిరోధకతను అయితే మెరుగుపరుస్తుంది అని అయితే వాళ్ళైతే ఇచ్చారు.
అలాగే భూ ఆయుష్ గ్రాన్యులేటెడ్ ఫర్టిలైజర్ ఫార్ములా చూసుకున్నట్లయితే K2O అనమాట. K2O అంటే పొటాషియం ఆక్సైడ్. పొటాషియం అలాగే ఆక్సిజన్ని రెండు కలపగా వచ్చినదే ఈ ఫార్ములా అనమాట K2O. ఇందులో 14.5% అయితే పొటాషియం ఆక్సైడ్ మిక్స్ చేసి అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడవచ్చు, భూ ఆయుష్ గ్రాన్యువల్స్ అనేది ఇక్కడ అయితే కొద్ది శాతంలో అయితే వేయడం జరిగింది. ఇలా వేసే ముందు ఏంటంటే చెట్టుకు చుట్టూ గాడి అయితే తీయడం జరిగింది. మనం గుంతలు కాకోకుండా చెట్టు చుట్టూ రౌండ్గా గాడి అయితే తీయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నది ప్రెస్మర్ కంపోస్ట్ ఎరువు అనమాట. ఇది పొడి పొడిగా అయితే ఉంటుంది. ఇది బూడిద రంగులో అయితే ఉంటుంది అనమాట. ఇది అయితే కొద్ది శాతం తేమనైతే కలిగి ఉంటుంది. మరీ అంత తడిగా కాకుండా కొద్ది శాతం తేమ శాతం అయితే కలిగి ఉంటుంది అనమాట. ఇంకా దీని ధర విషయానికి వచ్చినట్లయితే 500 రూపాయలు ప్యాకెట్ చొప్పున అయితే పడుతుంది. ఇది మనకు మన గ్రోమోర్ సెంటర్లో అయితే మనకు అవైలబుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మాకైతే పామిడి దగ్గర అనమాట. మాకు చుట్టూ విలేజెస్ అన్నిటికీ పామిడి టౌన్ అనమాట. ఇక్కడైతే మనకు పామిడిలో మన గ్రోమోర్ సెంటర్లో అయితే మనకు అవైలబుల్ అయితే ఉంది.
Thank you for watching. Please like, share, subscribe to my channel.